బయటకు ప్రార్థన చెప్పండి.
ముందుగా అందరికీ నమస్కారం.
వైఎస్ఆర్ Congress Party అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే రాజశేఖ జగన్మోహన్ రెడ్డి గారు యొక్క నేతృత్వంలో భూమి పూజలు చేసుకొని ప్రారంభించ కట్టడాలు ప్రారంభించి ఆరు కంప్లీట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రారంభమైనటువంటి ఏదైతే ఈ యొక్క కళాశాల మొత్తం పదిహేడు కళాశాలను కూడా ఈ యొక్క తెలుగుదేశం రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్నారో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక అన్ని వర్గాల ప్రజలను కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వామ్యం చేస్తూ కోటి సంతకాలను చేయాలనేటువంటి ఏదైతే కార్యక్రమాన్ని పిలిపించారో ఆ యొక్క కార్యక్రమాన్ని అందుకొని ఈరోజు వైఎస్ఆర్ Congress Party పంచాయతీరాజ్ విభాగం తరపున పంతొమ్మిదో తేదీ అనగా నేడు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. ఇందుకు ప్రజలందరూ కూడా ఎక్కడికెక్కడక్కడ బ్రహ్మాండంగా మద్దతు మద్దతును తెలియజేస్తూ సంతకాలు చేసి వైఎస్ఆర్ Congress Party జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వైపు మేమంతా ఉన్నామని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఇక మూకుమ్మడిగా మద్దతునివ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు దొంతిరెడ్డి వేమారెడ్డి గారి యొక్క నేతృత్వంలో మంగళగిరిలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతే, నిన్న హిందూపూర్లో ఏం చేశారయ్యా? బాలకృష్ణ హిందూపురంలో ఉండి వైఎస్ఆర్ Congress Party మీద కార్యాలయం మీద దాడి చేయిస్తారా? ఎంత ధైర్యం ఉండాలా మీకు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అందులో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మొదలుకొట్టారు. అందులో చూసేకి వెళ్ళినటువంటి వైఎస్ఆర్ Congress Party నాయకుల మీద మీరే దౌర్జన్యం చేస్తారు, మీరే విగ్రహాలు పగలగొడతారు, మీరే ఆఫీసులు ధ్వంసం చేస్తారు, మీరే అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల మీద భౌతిక దాడులు చేస్తారు. చేసి వైఎస్ఆర్ Congress Party మీద ఏడు మంది మీద క్రిమినల్ కేసులు, అది కూడా ఇతరుల మీద ఏడు మంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారా? ప్రజల హక్కు. ఎందుకంటే ఏ ప్రజ ఏ కామన్ పీపుల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే యో ఎందుకు చూడవయ్యా డాక్టర్ అని నిలదీసేటువంటి హక్కు ఉంటుంది. మా కొడుకు సీట్ వస్తుంది, ఇవన్నీ తీసుకుపోయి ప్రైవేట్ వాని చేతిలో పెడితే వాళ్ళు ఇళ్ళ కాడ పోయి పడిగాపులు కాసేకైతుందా? వాళ్ళు అడిగినంత ఫీజులు కట్టి ఈరోజు ఉచిత వైద్యం పొందేకైతుందా? కాబట్టి ప్రతిపక్షాన్ని ఈ రకంగా ఇబ్బందులు పెట్టడం ద్వారా మీరు ఏమైనా సాధిస్తున్నారనుకుంటున్నారేమో, అది మీ మూర్ఖత్వమే. ఆకాశం వైపు చూసి ఉమ్మితే అది మీ ముఖాల మీదనే పడుతుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వాన్ని దించేకి మా జగనన్న ప్రభుత్వాన్ని అధికారంలోకి ఎక్కించేందుకు మేము ఆహారము కూడా నిద్ర ఆహారాలు మాని పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.